రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీతనంతో పరిపాలన చేస్తుంటే ప్రతిపక్ష నేతలు అవాస్తవాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని టీడీపీ పార్టీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ విమర్శించారు. మీడియా సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో జరిగిన ప్రతి దుర్ఘటనను అధికార కూటమి ప్రభుత్వానికి ముడిపెట్టి ప్రతిపక్ష నేతలు నానా యాగి చేస్తున్నారని టీడీపీ పార్టీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, రాష్ట్ర పద్మశాలి వెల్ఫేర్ అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ జొన్నాదుల మహేష్లు విమర్శించారు. అబద్ధాలు చెప్పగా చెప్పగా ప్రజలు నమ్ముతారనే భ్రమలో ప్రతిపక్ష నాయకులు ఉన్నారని వ్యాఖ్యానించారు. టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. మోంతా తుఫాన్కు ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి సాధ్యమైనంత వరకు నష్ట నివారణకు కూటమి పార్టీల నేతలంతా కృషి చేసినట్టు చెప్పారు. ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి తుఫాన్ సమయంలో ఇక్కడ లేరని, ఇప్పుడు పంటల నష్టం పరిశీలన పేరుతో రోడ్ షో చేస్తున్నారని అన్నారు. వైసీపీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి, శ్యామల విమర్శలను కుద్దూస్ తిప్పికొట్టారు. కాశీబుగ్గ ఘటనను, కర్నూలులో బస్సు దగ్ధం దారుణాన్ని కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. నకిలీ మద్యం బెల్ట్ షాపులపైన అసత్య ప్రచారం చేస్తున్నారని చెబుతూ, నకిలీ మద్యం అమ్ముతుంటే ఇంతవరకు ఎవరైనా తాగి చనిపోయారా, ఎవరైనా ఆసుపత్రి పాలయ్యారా అని ప్రశ్నించారు. నకిలీ మద్యంపై సవాలు చేసిన జోగి రమేష్కు తన అరెస్టు గురించి ముందే తెలుసునని, అయినా రకరకాల సవాళ్లు చేస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చూశారని ఆరోపించారు. మీడియా సమావేశంలో పార్టీ నాయకులు వసంతం అశోకవర్ధన్, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, గుమ్మడి ప్రసాదు, మల్లవరపు విజయ్, మునిపల్లె ప్రసాద్, చాట్రగడ్డ ఆంజనేయులు, ముల్లపూడి వెంకటు, కటివరం గిరి, కోళ్లపూడి రాజు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇరవై సంవత్సరాలకు తీసుకెళ్ళిన ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో పరిశ్రమలు తీసుకురావాలా, లేకపోతే ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలా, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాల కార్యక్రమాలు కానీ అమలు చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్షం రాజశేఖర రెడ్డి గారి శిష్యుణ్ణి, జగనన్న సైనికుణ్ణి, ఒక బీసీ గౌడ కులస్తుణ్ణి నన్ను అరెస్ట్ చేస్తారంటే రాజ్యాంగంలో మీకు ఏమైనా ప్రత్యేకమైన హక్కులు ఉంటాయా నాయన? బీసీ రాజ్యాంగం నీకు నాకు బీసీ గణాంకం ప్రకారం ఇచ్చారంటే రాజకీయంగా, విద్యాపరంగా, లేకపోతే ఉద్యోగపరంగా నిన్ను అభివృద్ధిలో తీసుకురావడానికి ప్రభుత్వం రాజ్యాంగం ద్వారా నీకు నాకు రిజర్వేషన్. అంతే ఇది కానీ కల్తీ మద్యాలు చేసి రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాలతో ఆడుకొని కోట్లు దండమని చెప్పేసి ఇవ్వలేదు కదా. నీకు రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఎగ్జామ్షన్ ఏం లేదు కదా. ఇవాళ న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. తప్పుడు కేసు పెడితే ఖచ్చితంగా ఇవాళ ఏదన్నా పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టినా రేపు న్యాయస్థానాల ముందు దోషులుగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు దోషులుగా నిలబడే పరిస్థితి వచ్చింది ప్రజల ముందు. మరి ముఖ్యంగా ఎందుకంటే తప్పు చేస్తే తప్పు ప్రజల ముందు దోషులుగా నిలబడే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎటువంటి ఆధారం లేకుండా మీరు ఆ రోజు అరెస్ట్ చేస్తే ఈరోజు నువ్వు ఎవరైతే జనార్దన్ అంటున్నారో, ఏదైతే చెప్తున్నారో నీ మనిషే నువ్వు అక్కడ మొలకల చెరువు నుండి నీకు ఎన్ని సంవత్సరాల నుండి సంబంధం ఉంది, ఎప్పటి నుండి జరుగుతుంది భాగవతం, నీ ప్రభుత్వంలో ఉన్నప్పటి నుండి నువ్వు వీళ్ళందరినీ పెట్టుకొని కల్తీ మద్యం ఏఎన్ఆర్ బార్లు ఎక్కడ ఇబ్రహీంపట్నంలో, చిత్తూరు జిల్లాలో బార్ అండ్ రెస్టారెంట్లు, వాటి ద్వారా నువ్వు నీ తమ్ముడు రాము మీరందరూ చేసిన భాగవతం ఈ కల్తీ మధ్యలో వచ్చిన డబ్బులతో ఆఫ్రికా దేశాల్లో బ్రావరేజ్ కంపెనీల తయారీకి శ్రీకారం చుట్టింది. జవాబుదారిగా ప్రజలకు తెలియజేసి ఈ విధంగా మేము పరిపాలన చేస్తున్నాం, ఈ పరిస్థితులు తేబోతున్నాం అంటే అంతా బోటకం అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పుడైతే గూగుల్ విశాఖపట్నానికి వచ్చిందని చెప్పేసి తెలియంగానే ఉలిక్కుపాటు మొదలైంది. అప్పుడు దాకా ఎవడు మాట్లాడలా, ఏదో రోడ్లు వేస్తున్నాడులే, మనం చెడగొట్టిన రోడ్లన్నీ పిచ్చినాయుడు వేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు, ఏదో మనం చెప్పినట్టు సంక్షేమ పథకాలు ఆయన ఆయన ప్రకారం ప్రకారం ఆయన ఎక్కడ మాట ఇచ్చిన దానికి నువ్వు చెప్పినట్టు మాట తప్ప మడం తిప్ప, నువ్వు తప్పావు తిప్పావు. కానీ ఇక్కడ కూటమి నాయకత్వం ఎక్కడ కూడా మాట తప్పలా, మడం తిప్పలా. ఎన్నికల మేనిఫెస్టోలు కానీ ఇచ్చిన మాటలు కానీ ఇవన్నీ వాగ్దానాలు కానీ అన్నీ కూడా తూచా తప్పకుండా ఇవాళ అమలు చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం చంద్రబాబు గారి సారథ్యంలో కూటమి నాయకత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
కానీ కక్ష సాధింపు అనేది కూటమి నాయకత్వానికి లేదు. ప్రజా విధానంలో ప్రజాస్వామ్యబద్ధంగా నీకు ఏ రోజునైతే ఆ టైం దగ్గరకు వస్తుందో ఆ టయానికి ఖచ్చితంగా నిన్ను అరెస్ట్ చేయడం జరుగుద్ది, నిన్ను ఖచ్చితంగా కటకటాలకు పంపించడం జరుగుద్ది. ఆ రోజున చెప్పు ఇది అక్రమ అరెస్ట్ అని. నిన్ను అరెస్ట్ చేయడం ఖాయం. నువ్వు గతంలో వివేకానంద రెడ్డి హత్య కేసులో మసిపూసి మారేడుకాయ చేసి సాక్ష్యాలన్నింటిని కూడా మాయం చేసినా కూడా ఇంకా నిన్ను ఉపేక్షిస్తున్నారంటే చట్టపరంగా నీ మీద చర్య తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. కానీ ఏదో వేగ్గా వచ్చినట్టు నిర్ణయాలతో నిన్ను అరెస్ట్ చేసి అక్రమ అరెస్టులకు సిద్ధం కాలా.